రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు గ్రామంలో వేంచేస్తున్న వరాహిపీఠం ఆవరణలో గురువారం నుంచి వరాహి గుప్త నవరాత్రి మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి. వ్యవస్థాపకులు పామర్తి బాబురావు, విజయలక్ష్మి ఆధ్వర్యంలో నవరాత్రులు జరుగుతున్నాయి. గురువారం ఉదయం 5:20 వరాహిదేవి గుప్త నవరాత్రులు ప్రారంభించారు. పామర్తి బాబురావు, విజయలక్ష్మి దంపతులు, నాగబాబు, ఆయన సతీమణి తొలి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ అర్చకుడు కమల శర్మ వేద మంత్రాలతో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. తొలి రోజు ఉన్మత్త వరాహి అవతారంలో వరాహి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వచ్చే నెల 5వ తేదీ వరకు జరిగే నవరాత్రి ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొనాలని నిర్వాహకులు కోరారు. హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు ఆలయానికి 1,00,000 రూపాయల విరాళం అందించారు. 10 రోజుల పాటు ప్రతిరోజు భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా కంబాల దంపతుల చేతుల మీదుగానే నిర్వహిస్తున్నారు.
రెండు పంచములు, ఒక పౌర్ణమి.
ఈ రోజున అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమము పూజలు అలాగే ఉంటాయి. కాబట్టి ప్రతి భక్తులు కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి భక్తులు విచ్చేసి చెప్తారు.
ఓం వారాహీదేవ్యే నమః. మన కొంతమూరు గ్రామంలో వారాహీదేవి ఆలయం నందు వారాహి గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి. ప్రతినిత్యం అమ్మవారికి సామూహికంగా కుంకుమార్చనలు, చండీపారాయణ, శ్రీ సూక్త, దుర్గా సూక్త పారాయణంతో పాటు ప్రదోషకాల సమయంలో కూడా అమ్మవారి కుంకుమార్చనలు, అలాగే ఏవైతే పారాయణలు చేశామో శ్రీ సూక్త, దుర్గా సూక్త, చండీ పారాయణలు అన్నీ ప్రదోషకాల సమయంలో అమ్మవారికి హోమం జరుగుతున్నది. అలాగే అమ్మవారి వారాహి మూలమంత్ర హవనం, కాలభైరవ హవనం కూడా జరుగుతున్నది. అలాగే గుప్త నవరాత్రుల సందర్భంగా ప్రతినిత్యం ఒక సామూహికంగా కుంకుమార్చనలతో పాటు అమ్మవారికి 108 కలశాల అభిషేకం ఒకరోజు లక్ష పుష్పార్చన, ఒకరోజు లక్ష పసుపు గుమ్మలతో అర్చన, అలాగే ఆఖరి రోజున అమ్మవారికి కూరగాయలతో అలంకరణ అనగా శాకాంబరి అలంకరణ. అలాగే ఈ ఆలయం నందు ప్రతినిత్యం అన్నదానం జరుగుతున్నది. మాలలు వేసుకున్న వాళ్ళకి మన యొక్క ఈ ఆలయ కమిటీ మెంబర్లు ఉదయం పూట వడి, మధ్యాహ్నం పూట భిక్ష ఏర్పాటు చేశారు. కావున ఈ యొక్క ఆలయం నందు భక్తులు గమనించి ప్రతినిత్యం జరుగుతున్న కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అమ్మవారికి ఆషాఢమాస ప్రీతికరం కాబట్టి ఈ యొక్క వారాహిదేవి ఆషాఢమాస ప్రీతి, అందుకు అమ్మవారిని ఈ యొక్క మాసంలో పూజించబడతారు.